సుపరిపాలన ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఈరోజు బ్రహ్మాండంగా రాష్ట్రం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ముఖ్యమంత్రి గారు, లోకేష్ అన్న గారు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఫీల్డ్ మీద ఉండి ఇంటింటికి వెళ్ళి సమస్యలు అడిగి తెలుసుకోవడమే కాకుండా ఈ సంవత్సరం కాలంలో మేం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకోవడమే కాకుండా వచ్చే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్, మన ఆళ్లగడ్డ ఏ స్థాయిలో ఉండబోతుందనేది ముందుగానే వాళ్ళకి చెప్పడం అనేది నిజంగా అంటే ఈరోజు ప్రజలందరూ కూడా ఒక మంచి భవిష్యత్తు మాకు అందరికీ ఉంటుంది అని ఒక నమ్మకంతో ఈరోజు అందరూ కూడా వేచి చూస్తున్నారు. ఈరోజు మనం చూస్తున్నాం గాయత్రి నగర్లో, ఆళ్లగడ్డ పట్టణంలో గాయత్రి నగర్లో కూడా ఒక మంచి కళ్యాణ మంటపంకి రోడ్డు వేయడం జరిగింది. ఇట్లా అభివృద్ధి కార్యక్రమాలు టౌన్లో దాదాపుగా పద పద్నా పదహారు కోట్ల రూపాయలతో ఇంకా పనులు చేయాల్సిన అవసరం ఉన్నాయని అన్ని ఎస్టిమేషన్ చేసి పెట్టుకోవడం జరిగింది. అవన్నీ కూడా తొందర తొందరలోనే ఒక్కొక్కటి వేసుకుంటూ రావడమే కాకుండా ఆళ్లగడ్డ పట్టణాన్ని గతంలో గతంలో అభివృద్ధి అంటే ఏంటో తెలియని వ్యక్తులు గెలిచినారు. కానీ ఈరోజు అభివృద్ధి అంటే ఏంటో తెలియడమే కాకుండా ఈరోజు ప్రజలకి కళ్ళారా చూపించే బాధ్యత మేము తీసుకొని చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మన ప్రాంతంలో మన ప్రాంతంలో రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, రాయలసీమ రైతులు ఎన్ని కష్టాలు పడుతున్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. తాగునీటి సమస్య కావచ్చు, సాగునీటి సమస్య కావచ్చు, ఈ రోజు మన రాయలసీమ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కష్టాల మీద ఎంత దృష్టి పెట్టారనేది కూడా మనందరికీ కూడా తెలిసిందే. పూర్తి పూర్తి కావాల్సిన ప్రాజెక్టులు పూర్తవుతాయి. అదేవిధంగా ముఖ్యంగా మన కర్నూలు జిల్లాలో, మన నంద్యాల జిల్లాలో రైతులు కేసీ కెనాల్ కానీ, తెలుగు గంగ కానీ, ఎస్ఆర్బిసి కానీ ఈ రైతులందరూ పడే సమస్యలన్నీ కూడా ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవడమే కాకుండా దాన్ని ఎట్లా పరిష్కరించాలని చెప్పేసి కూడా నిధులు కూడా కేటాయించే బాధ్యత ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఐఏబి మీటింగ్ నంద్యాలలో జరగడం నిజంగా రైతులందరూ కూడా రావడమే కాకుండా రైతు కష్టాలు, కన్నీళ్లు, వాళ్ళు పడే ఇబ్బందులన్నీ కూడా ఈ రోజు కలెక్టర్ ముందర, మంత్రుల ముందర, ఎమ్మెల్యేల ముందర, అధికారుల ముందర ధైర్యంగా ఈ రోజు రైతులు చెప్పుకోగలిగిన స్వేచ్ఛ ఈ రోజు రైతులకి మా ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అదే గత ప్రభుత్వంలో రైతులు బయటకు వచ్చి కష్టాలు చెప్పుకుంటే వాళ్ళ మీద కేసులు పెట్టడము, రైతులు బయటకు వచ్చి కన్నీళ్లు మాకు ఈ విధంగా సమస్యలు ఉన్నాయని చెప్పుకుంటే అవి పక్కన పడాలి. ఆఖరికి రైతు ఆత్మహత్య చేసుకున్నా కూడా తొంగి చూసే నాదుడు గత ప్రభుత్వంలో లేరు. అత్యంత అంటే ఎక్కువ రైతు ఆత్మహత్యలు జరిగింది కూడా పులివెందుల్లో. మరి పులివెందుల రైతులనే కాపాడలేని వైసీపీ నాయకులు ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతులందరినీ కాపాడుతున్న నమ్మకం ప్రజలకి పోయింది కాబట్టి ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా వాళ్ళని ఇళ్లలో కూర్చోబెట్టే కార్యక్రమాలు చేశారు. చేసుకుంటూ మొన్న చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలంకి వచ్చి ఏదైతే తెలుగు గంగ గేట్లు ఎత్తినారో, రైతులకు సంబంధించిన ఇష్యూస్ అన్ని కూడా రైతులు అడిగి తెలుసుకున్నారో, ఆయన మొన్నటి వరకు కృష్ణా నీళ్లే కాకుండా ఇప్పుడు గోదావరి నీళ్లు కూడా రాయలసీమ వాసులు వాడుకోవడానికి అవకాశం తీసుకొస్తున్నారంటే నిజంగానే రాయలసీమలో ఉన్న రైతులందరి తరపు నుంచి మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క వార్డులో ఈరోజు రోడ్లు, కాలువలు, ఇల్లు, లైట్లు అన్ని విధాలుగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటే ప్రజలందరూ కూడా ఒక పండుగ వాతావరణం ఈ రోజు రాష్ట్రంలో కనిపిస్తుంది. వచ్చే రోజుల్లో మా భవిష్యత్తు బాగుంటుందనే ఒక నమ్మకంతో మేమందరం కూడా కలిసి ముందుకెళ్తున్నాము. అది చూడలేక ఓర్చుకోలేక వైసీపీ నాయకులు చేసే ఆ అక్రమాలు, వైసీపీ నాయకులు మాట్లాడే అవాస్తవాలు ఇవన్నీ కూడా ప్రజలు చూసి అసహించుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పినారు, మీరు ఏదైతే గతంలో ఎన్నికలకు ముందు మనం హామీ ఇచ్చామో హామీ ఇచ్చిన ప్రకారం ఒక్కొక్కటి చేసుకుంటూ వద్దాము. మీరు కక్షలు కానీ ఇవన్నీ కూడా పక్కన పెట్టి, గొడవలు అన్ని కూడా పక్కన పెట్టి కేవలం అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్పినారు. దానికి తగినట్టుగానే మేము కూడా వెళ్తున్నాం. కానీ వైసీపీ నాయకులు ఏ మాత్రమైనా అభివృద్ధి కార్యక్రమాలకు కానీ లేకపోతే రాష్ట్రంలో జరిగే మంచి పనులకు కానీ అడ్డు వస్తే మాత్రము ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. బాగున్నారా? ఓకే. ఏమైనా మరి ఎక్కువ కూడా కొట్టలేదు, కొట్టేసినారు. అదే కదా. బాగున్నారా? ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? వస్తున్నారు జరిగినారా? అప్పుడప్పుడు, ఎప్పుడెప్పుడు, అప్పుడప్పుడు అంటే నెలకి రెండు సార్లు. ఎక్కడున్నాడు నరస్వామి? అప్పుడప్పుడు అంటే ఎప్పుడెప్పుడని అడుగుతున్నా చెల్లేదు. ఇది
సైడ్ సైడ్ అన్న.
రెగ్యులర్గా ఇప్పుడు వర్షాలు పడి దోమలు ఇవన్నీ ఎక్కువ అవుతాయి. సో రెగ్యులర్గా చేస్తున్నాండి క్లీనింగ్. అదే నేను వస్తున్నాను కాదు కదా, జనరల్గా చేస్తున్నావు కదా. ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఎవరు
మేడం ఒక్క నిమిషం.
ఏమైనా
ఏం లేదు మేడం, మాకున్నది ఒకటే ఇల్లు మేడం.
ఓకే.
అయితే మాకు సచివాలయం మున్సిపల్ ఆఫీసర్లో ఇంటి పన్ను రెండు ఇంటి నెంబర్లతో రెండు డిజైన్స్ ఉన్నాయి మేడం.
అది ఎప్పుడు ఎప్పుడు వెళ్ళారు మీరు?
అది ట్వంటీ ట్వంటీ నుంచి చూపిస్తుంది మేడం. అప్పుడు మాకు అప్పుడు తెలిసింది. అప్పుడు సచివాలయంలో కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఆన్లైన్లో కంప్లైంట్ రైజ్ చేసాము, ఆ ప్రాబ్లం లేదన్నారు.
ఈ రెండు
అసెస్మెంట్ నెంబర్స్ రెండు ఇంటి నెంబర్స్
రెండు ఇంటి నెంబర్లు పడ్డాయంట.
అది మీరు రెక్టిఫై చేస్తారా? ఇది
చేస్తాం మేడం.
ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు ఎన్నిసార్లు తిరగాల వీళ్ళు?
లాస్ట్ మంత్ కంప్లైంట్ చేశాం మేడం. We సచివాలయంలో అడిగితే మాకు లేదు, మున్సిపల్ ఆఫీస్లో చేయాలంటారు.
ఇది ఎవరు చేయాలా?
మేడం,
మున్సిపాలిటీ వాళ్ళు
అక్కడ అడిగితే ఇక్కడ
యాక్చువల్ ఇక్కడ నుంచి మనకు రైజ్ అవుతుంది మేడం.
చేయాలా, సచివాలయం?
మనం డబల్ అసెస్మెంట్ ఇలాంటి కేసెస్ కొన్ని ఉన్నాయి మేడం. వీటన్నిటికి సంబంధించి స్క్రీన్ ఇవ్వమని సిడిఎంఏ ఆఫీస్కి మనం లెటర్ పెట్టినాం మేడం. ఆ స్క్రీన్ వస్తే వీళ్ళవి ఆటోమేటిక్గా డబల్ అసెస్మెంట్ ఉన్నది రిమూవ్ అవుతుంది మేడం.
అది ఎప్పుడు వస్తుంది? ఇప్పటికే చాలా ఇది కంప్లైంట్ ఫస్ట్ నుంచి చెప్తున్నారు.
అవును
యాక్చువల్గా
అప్పటి నుంచి మాకు ఏ
అవును
ఇది నోట్ చేసుకోండి.
గవర్నమెంట్ నుంచి ఏం రావట్లేదు.
నోట్ చేసుకొని ఇమీడియట్గా దాన్ని రెండు ఇల్లు ఉంటే అది క్యాన్సిల్ చేయించండి.
సరే, తప్పకుండా
క్యాన్సిల్ చేయించి వీళ్ళ ఇంటికి వీళ్ళు పెట్టేయండి.
సరే మేడం.
ఎన్నిసార్లు తిరుగుతారు?
Okay madam,
నేను నేను యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాన్ని రెక్టిఫై చేపిస్తాను. ఏమా పెన్షన్ అయినా ఎవరు మీకు పెట్టుకున్నారా? సిక్స్టీ మీకు దాటినాయి, సిక్స్టీ త్రీ ఉన్నాయి. మరి ఇప్పుడు అప్లై చేసుకోండి, కొత్త పెన్షన్లు ఇప్పుడు ఇస్తాను.
రేషన్ కార్డ్ ప్రాబ్లం, ఇది ప్రాబ్లం ఉండడం వల్ల ఏది అవ్వట్లేదు మేడం.
ఇది అచ్చా అచ్చా మరి ఇది తొందర చేయించిన పెన్షన్ పెట్టుకోవాలంట.
చేపిస్తాం మేడం. సరే, ఓకే, తప్పకుండా.
దగ్గర చూసుకోండి.
ఏది ఏ.